సాత్వికం కలిగిన జీవితం ఒక మనిషి జీవిస్తే గనక వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. యేసు ప్రభుల వారు ఈ మాట చెప్పాడు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందరు. సాత్వికం అనేది మనిషి జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైంది. అయితే సాత్వికం కలిగిన వ్యక్తిలో కొన్ని ఉండకూడదు, కొన్ని ఉండాలి. ఉండకూడదు ఏంటి? కీర్తన ముప్పై ఏడో అధ్యాయంలో చూసినట్లయితే చెడ్డ పనులు చేయకూడదు, వ్యసన పడకూడదు, దుష్కార్యములు చేయకూడదు, మచ్చర పడకూడదు, ఇవన్నిటిని విడిచిపెట్టేసేయాలి. అయితే ఉండవలసినవి ఏంటివి? దేవుని యందు నమ్మకం ఉంచాలి, ఆ తర్వాత మేలు చేయాలి, ఆ తర్వాత సత్యమును అనుసరించాలి, అంతేకాకుండా దేవుని బట్టి సంతోషించాలి, ఆనందించాలి. ఏ పని చేయాలన్నా దేవునికి ఆ పనిని అప్పగించి దేవుని నమ్ముకొని ముందుకు సాగాలి. ఇంత మాత్రమే కాకుండా నీతిని అనుసరించాలి, నిర్దోషత్వం కలిగి జీవించాలి. ఈ అన్ని చేస్తూ కూడా దేవుడు చేసే కార్యం కొరకు మౌనంగా కనిపెట్టుకొని ఉండాలి. ఈ విధంగా సాత్వికులు మాత్రమే చేయగలరు. అయితే యేసు ప్రభు మాత్రమే అలా చేయగలిగాడు. యేసు ప్రభు మాత్రమే ప్రజలని క్షమించాడు. ప్రజలు కొట్టినా తిట్టినా ఏమన్నా కూడా యేసు ప్రభు అన్నీ భరించాడు. ఆయన ఎల్లప్పుడూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. అందుకని యేసు ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను సాత్వికుడను, దీన మనస్సు కలవాడను. దీన మనస్సు కలిగిన వారంటే చాతగాని వారని కాదు. వారు దేవుని వాక్యాన్ని బట్టి వారిని వారు తగ్గించుకునేవారు, అంతేగాని చాతగాని వారు అని కాదు. దీన మనసు కలిగిన వారు దేవుని వాక్యానికి వారి జీవితాన్ని అప్పగించుకుంటారు గనక వారు సాత్వికంతో జీవిస్తారు. అంత మాత్రం చేత వారు చాతగాని వారని ఎప్పుడు అనుకోవద్దు. వారు బలవంతులు, విశ్వాసం చేత రాజ్యాలను జయించేవారు. వారు దేవుని యొక్క సాహస కార్యాలు ఎన్నో చేయగలరు. దేవుని యొక్క సమ్ముఖములో ఉండి గొప్ప కార్యాలు చేయగలరు.